పదిహేను నెలల్లో నెరవేర్చిన హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ ముస్తాబవుతోంది. అధికారంలోకి వచ్చాక మూడు పార్టీల అధ్యక్షులు కలిసి పాల్గొనే మొదటి బహిరంగ సభకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. సీమలో కూటమి పార్టీలు మరింత పట్టు పెంచుకునేలా ఈ సభ ద్వారా సందేశం ఇవ్వనున్నారు.
అనంతపురంలో రేపు జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. శ్రీనగర్ కాలనీ ఎనభై అడుగుల రోడ్డులోని మైదానంలో రేపు మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహించే బహిరంగ సభకు సీఎం చంద్రబాబు, జనసేన అధినేత పవన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్తో పాటు మూడు పార్టీల ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు, కార్యకర్తలు హాజరవుతారు. ఇప్పటికే రాష్ట్రంలోని సీనియర్ ఎమ్మెల్యేలు, నాయకులు అనంతపురం చేరారు. మూడున్నర లక్షల మందికి సరిపడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా నలుమూలల నుంచి ప్రజలు వచ్చేలా ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. భద్రత, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా కలెక్టర్, ఎస్పీ ప్రణాళికలు వేశారు. వైసీపీ విచ్చలవిడి అప్పులు చేసి రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ఎలా సూపర్ హిట్ చేశామనే విషయాలను సభ ద్వారా నేతలు వివరిస్తారు.
మొన్న జరిగినటువంటి కడప మహానాడు ఒక అద్భుతం అనుకుంటే, కడప మహానాడు గ్రౌండ్కి రెట్టింపు స్థాయిలో ఇక్కడ గ్రౌండ్ సైజు ఉంది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు క్షేత్రస్థాయి నుండి పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. సూపర్ సిక్స్ హామీలతో పాటు జిల్లాకు జీవనాడిగా నిలిచినటువంటి హంద్రీనీవా ప్రాజెక్టును ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో పూర్తి చేయడం, ఆ ఆనందం మొత్తం కూడా ఈ మీటింగ్లో రిఫ్లెక్ట్ అవుతుంది అనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం.
ఎలక్షన్కి ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో కేవలం పదిహేను నెలల్లోనే ఎన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా అది అధిగమించి ఆ సంక్షేమాన్ని అందించినందుకు గాను లబ్ధిదారులందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మూడు పార్టీలు ఉన్నటువంటి పొలిట్ బ్యూరోని కూడా ఇన్వైట్ చేసాం. వాళ్ళందరూ కూడా వీవీఐపీ గ్యాలరీస్ క్రియేట్ చేసాం. అయితే వేదిక మీద మాత్రం శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మా శాసన మండలి సభ్యులు, స్థానిక పార్లమెంట్ అధ్యక్షులు ఉంటారని చెప్పి తెలియజేస్తున్నామండి.
గత ఎన్నికల్లో అనంతపురం జిల్లాను కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఈ సభ ద్వారా అదే పట్టు కొనసాగించాలని కూటమి పార్టీలు భావిస్తున్నాయి. తెలుగుదేశం మొత్తంగా సీమలోనే మరింత పట్టు బిగిస్తోంది. ఈ ఏడాది మేలో కడప వేదికగా వైసీపీ వెన్నులో వణుకు పుట్టేలా మహానాడును దిగ్విజయం చేసింది. ఇటీవలే పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలను గెలుచుకుని వైసీపీ డిపాజిట్లు గల్లంతు చేసింది. అనంతపురం సభను విజయవంతం చేసి కార్యకర్తల్లో ఇదే జోష్ కొనసాగించాలని భావిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్డీఏ పార్టీలు ఉమ్మడిగా పాల్గొంటున్న మొదటి బహిరంగ సభ ద్వారా క్షేత్రస్థాయిలో కార్యకర్తల మధ్య చిన్న సమస్యలు ఉన్నా విస్తృత ప్రజా ప్రయోజనాల కోసం సర్దుకుపోవాలన్న సందేశాన్ని ఇవ్వనున్నారు.